తమ్ముళ్ళు, పేదరికం, రాళ్ళ దాడులు, చెప్పుల దాడులు, ఇంకా రకరకాలుగా దాడులు, కోడికత్తి దాడులు, ఇలా మీరు ప్రయత్నాలు సాగిస్తూ మాకు ఆ పార్టీ అండగా ఉంది, ఈ పార్టీ అండగా ఉండి కాలర్లు ఎగరేసుకుంటూ మీ జీవనానికి ఎటువంటి భరోసా లేని విధంగా ఆ పార్టీని ఈ పార్టీని జెండాలు మోస్తూ చివరికి పోలీస్ స్టేషన్లలో కేసుల్లో రిమాండ్కు వెళ్తే మీకు విడిపించే దిక్కు దిశ ఎవరు ఉండరు. ఓసారి బాగా ఆలోచన చేసుకోండి. అనవసరమైన విధానాలకు అనవసరమైన విషయాలను కలగజేసుకొని పేదరికాన్ని ఇబ్బందులు గురి చేసుకొని మీ పిల్లల, భార్య, తల్లిదండ్రుల భవిష్యత్తు విధి విధానాలు పూర్తిగా సమస్యాత్మకంగా ఉండే విధంగా తయారు కాకూడదు అని ప్రజలకు తెలియజేస్తున్నాం. తగు జాగ్రత్తలతో ఉండండి. అనవసరమైన విషయాలను కలగజేసుకోకూడదు దయచేసి.